హలో అండి, మన దగ్గర ఉన్న కొలత ఫ్రాక్తోని ఏ సైజు వాళ్ళకైనా, అంటే వన్ ఇయర్ పిల్లల దగ్గర నుండి పెద్ద వాళ్ళకైనా ఎవరికైనా ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత అక్క టెన్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అనే డిఫరెన్స్ లేదు, సేమ్ యాజ్ it ఈజ్గా నేను కేవలం కొలత డ్రెస్తోనే చెప్తాను, ఓకేనా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో డాట్స్ ఉన్నాయి. అదేవిధంగా బ్యాక్ ఒకసారి అబ్జర్వ్ చేయండి, బ్యాక్ పార్ట్లో మనకి డాట్స్ ఉన్నాయి, అదేవిధంగా మనకి బ్యాక్ అనేది ఓపెన్ ఉంది, అవునా. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫుల్ శారీ, ఇది వచ్చేసి మనకి లైనింగ్. లైనింగ్లో నుండి ఫస్ట్ ఒక వన్ మీటర్ అయితే నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇది ఎందుకోసము అంటే మన పైన బాడీ కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ ఓపెన్ పార్ట్స్ ఉన్నాయి చూడండి, ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్ ఉండే విధంగా క్లాత్ అనేది నేను ఫోల్డ్ చేసినాను. ఎందుకోసము అంటే మనకి బ్యాక్ పార్ట్ ఓపెన్ ఉంది కదా, అందుకోసం. ఇక్కడ ఇదైతే ఎక్కువ తక్కువ ఉంది, అందుకోసం ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత దీని పక్కన పావు ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ ఇంకొక లైన్ డ్రా చేసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టీ కోసం, ఓకే. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద కూడా కరెక్ట్గా లేదు అనే ఉద్దేశంతో ఇంకొక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని దీనికి హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇక్కడ ఉన్న పైన గేరా పార్ట్కి, సారీ పైన బాడీ పార్ట్కి కింద గేరా పార్ట్ యాడ్ చేస్తున్నాం కదా, అందుకోసం మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే మార్జిన్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి పొడుగు కావాలి. ఏం పొడుగు? ఈ పైన బాడీ యొక్క పొడుగు. ఇదిగోండి, ఈ పైన బాడీ యొక్క పొడుగు భుజం దగ్గర నుండి ఇట్లా కింద గేరా వరకు తీసేసుకోండి. ఈ విధంగా పట్టేసుకోండి. ఇప్పుడు ఎంత ఉంది? పన్నెండు ఇంచులు ఉంది. ఒకవేళ మీ దగ్గర టేప్ లేదు, అప్పుడు ఏం చేయాలి? ఇదిగోండి, ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసేసుకోండి. ఇది పొడుగు, బాడీ యొక్క పొడుగు. దీనికంటే పైకి ఒక హాఫ్ ఇంచ్ మనము ఎక్కువ తీసేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ అనేది ఎందుకు అంటే ఈ హాఫ్ ఇంచ్ అనేది పైన మనము షోల్డర్ జాయిన్ చేస్తాం కదా, వెనకాలది ముందుది కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఈ విధంగా హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ మన నడుము కొలత. నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ కింద గేరా యాడ్ చేసాం చూడండి, ఈ ప్లేస్లో మనం నడుము కొలత తీసేసుకోవాలి. టేప్ ఉందనుకోండి, ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది? పద్నాలుగు ఇంచులు ఉంది. లేదు మీ దగ్గర టేప్ లేదు, అప్పుడు ఏం చేయాలి? దీన్ని ఇట్లా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మనకి ఎంత రావాలి? ఏడు ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. నడుము కొలత ఎంత ఉంటే అంత మార్క్ తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఫ్రాక్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది కదా మన నడుము కొలత. ఇక్కడ ఎంత ఉంటే అంత తీసుకున్న తర్వాత దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి అంటే మనం వెనకాల భాగంలో ఇట్లా డాట్స్ స్టిచ్ చేసినాం కదా, ఈ డాట్స్ స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ ఈ డాట్స్ స్టిచ్ చేసినప్పుడు మనకి ఫ్యాబ్రిక్ అనేది లోపలికి అవుతుంది కదా, అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే చంక భాగం ఉంటుంది కదా, చేతులు జాయిన్ చేసే కింద ఈ ప్లేస్లో తీసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది ఎంత ఉంటే అంత నోట్ చేసుకోవాలి. మరి ఇది ఎక్కడ నోట్ చేసుకోవాలి అంటే చేతులు ఈ పొడుగు ఉంది కదా, ఈ పొడుగు యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇదిగోండి ఈ లైన్ దగ్గర నుండి ఇక్కడ వరకు తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్కింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చిన్న పిల్లలు కదా ఖచ్చితంగా రెండు ఇంచులు ఉండే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ డ్రెస్కి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజ్ వాటికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మెజర్మెంట్ అయితే. కానీ ఇక్కడ మనం కొలత ఫ్రాక్తో కట్ చేస్తున్నాం కాబట్టి ఇదిగోండి ఈ హ్యాండ్స్ జాయిన్ చేసిన షోల్డర్ ఉన్నాయి కదా, ఇక్కడ పట్టేసుకొని ఫోల్డ్ చేసేసుకోండి. కొలత దాంతో కావాలి అనుకుంటే చెప్పండి, కొలత దాంతో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇది వచ్చేసి కేవలం కొలత డ్రెస్తోని, ఎందుకంటే చాలామంది కొలత డ్రెస్తో చెప్పండి అక్కయ్య అని అడుగుతున్నారు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుంటే మనకి నెక్ ఎక్కడి వరకు వచ్చేసింది చూడండి, నెక్ ఇక్కడ వరకు వచ్చేసింది. సేమ్ యాజ్ it ఈస్గా కొంచెం రౌండ్గా వచ్చే విధంగా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం, అవునా? నెక్స్ట్ ఇదేంటి, మన భుజం ఎంత ఉంది, భుజం ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు భుజం ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ ఎక్కువ అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసినప్పుడు లోపలికి హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. ఇలా తీసేసుకొని స్ట్రైట్గా కిందికి లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు మరి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే నార్మల్గా చంక డౌన్ వచ్చేసి ఒక నాలుగున్నర లేదా నాలుగున్నర తీసేసుకుందాం. ఫస్ట్ అందాజ కొద్ది తీసేసుకుందాం. అందాజ కొద్ది ఈ విధంగా నాలుగున్నర తీసేసుకొని రౌండ్గా మార్క్ చేసేసుకోండి ఈ ప్లేస్లో. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇది కరెక్టా కాదా అనేది చెక్ చేసుకోవాలి, లేదంటే చంక దగ్గర ప్రాబ్లం అవుతుంది కదా. చూడండి ఇప్పుడు మనం ఈ విధంగా కొలుచుకోండి. కొలుచుకుంటే ఎంత వచ్చింది మనకి, ఏడు ఇంచులు వచ్చేసింది. అదేవిధంగా ఈ కొలత బ్లౌజ్ కొలత డ్రెస్ కూడా కొలుచుకోండి. ఇప్పుడు ఇక్కడ పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుండి కింది వరకు, చేతులు కింది వరకు తీసేసుకోండి ఒక సైడ్. చూడండి ఏడు ఇంచులు వచ్చింది కరెక్ట్గా. అంటే మనం మార్కింగ్ చేసింది కొలత డ్రెస్ రెండు కూడా సేమ్ వచ్చింది. అప్పుడు మనం చంక డౌన్ ఎంత తీసుకున్నాం, నాలుగున్నర తీసుకున్నాం. మీకు ఎలా తెలుసు అంటే నాకు కూడా తెలియదు, నేను జస్ట్ అందాజ కొద్దే మార్కింగ్ పెట్టేసిన, కానీ అది సెట్ అయింది. ఓకే, ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క సారీ ఇది వచ్చేసి మనకి డ్రెస్ యొక్క వెనకాల భాగం, అవునా? దీనికి మళ్ళీ డాట్స్ స్టిచ్ చేసుకోవాలి కదా, డాట్స్ కోసం కూడా మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇది డాట్స్ కోసం. ఇప్పుడు ఈ పార్ట్ అయితే కట్ చేసేసుకోండి.
ఇప్పుడు ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి కదా, ఫ్రంట్ పార్ట్ కోసం క్లాత్ అనేది ఈ విధంగా తిప్పేసుకొని ఈ దీనిపైన పెట్టేసుకోండి. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ అట్లా ఏం లేదు కదా, నార్మల్ డాటెడ్ ఫ్రాకే కదా. చూడండి, ఏ సైజు వాళ్ళైనా ఇదే మెథడ్లో ఫాలో అయితే సరిపోతుంది. ఇదిగోండి, కాకపోతే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ పెట్టేసుకునేటప్పుడు ఇక్కడ ఈ లైన్ ఉంది చూడండి, ఈ లైన్ వరకు తీసుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ ఎక్స్ట్రా తీసుకునేందుకు హుక్స్ కాజాల కోసం, మనకి ఫ్రంట్ పార్ట్లో హుక్స్ కాజాలు వేయట్లేదు కాబట్టి ఇక్కడ వరకు తీసేసుకొని సేమ్ యాజ్ it ఈజ్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్. ఇక్కడ ఒక కట్ మార్క్ అయితే పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి నెక్ కోసం. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద గేరా పార్ట్ కట్ చేసుకోవాలి కదా. ఈ కింద గేరా పార్ట్ కోసం క్లాత్ ఎంతైనా ఉండనియండి. ఓకే, ఎంతైనా ఉన్నాక తర్వాత దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఫ్రాక్ యొక్క పొడుగు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకుందాం. చూడండి, కింద గేరా పొడుగు, ఇక్కడ కింద ఆల్రెడీ మనకి బొద్దు పాటు ఉంది, అవునా? ఈ బొద్దు పాటు ఉంది కాబట్టి మనం లోపలికి ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఫోల్డ్ చేయాలి అనుకుంటే చేసేసుకోండి. ఇది ఎంత పొడుగుంది ఇదిగోండి. కానీ కింద మనకి ఇట్లా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, మంచిగా బార్డర్ లాగా టిఫ్ ఉంటుంది. సో అందుకోసం నేను ఇక్కడ బార్డర్ లాగా ఉండాలి అనేసి నేను ఒక మూడు ఇంచులకి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ మూడు ఇంచుల వరకు పెట్టేసుకున్న తర్వాత ఈ మెయిన్ ఫ్రాక్ యొక్క పొడుగు ఎంత ఉందో అంతే తీసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనం కట్ చేసే మెయిన్ ఫ్రాక్ అనేది వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర సేమ్ ఉందనుకోండి, ఇప్పుడు ఇది ఎంత ఉందో దానికంటే వన్ ఇంచ్ తక్కువ తీసేసుకోండి. ఇదిగో నేను ఇక్కడ వరకు ఉంది కదా, ఇది కుట్టు ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకుంటున్నా. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు, మనం పైన స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కదా, అందుకోసం. ఇది వచ్చేసి మనకి గేరా పార్ట్. ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి మనం లైనింగ్ కట్ చేసేసుకున్నాం. దీనికి ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఇందులో నుండి నేను ఒక వన్ అండ్ హాఫ్ మీటర్ అయితే క్లాత్ కట్ చేసినాను. మిగతా ఫోర్ మీటర్స్ నేను ఇందులోనే ఉంచేసినాను. ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి కింద హ్యాండ్స్ వచ్చేసి అంబ్రిల్లా హ్యాండ్స్, అదేవిధంగా బాడీ కోసం మొత్తం కలిపి వన్ అండ్ హాఫ్ మీటర్ సరిపోతుంది అని నేను కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి చీర ఎన్ని మీటర్లు ఉన్నా కూడా పర్వాలేదు, ఇలా ఫోల్డ్ చేసేసుకోండి.
ఓకే, మరి లూజ్ క్లాత్ కాబట్టి ఇక్కడ నేను కింద అయితే ఒక పిన్స్ అయితే పెట్టేసుకున్నాను. పిన్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎంత ఉందో సేమ్ ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఇదే విధంగా లోపలికి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఎందుకంటే కింద స్టిఫ్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని దీనికంటే మనం ఎక్స్ట్రా ఒక వన్ ఇంచ్ తీసుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇది మన కొలత డ్రెస్ కదా, కొలత డ్రెస్ యొక్క పొడుగు ఎంత ఉందో అంతే కట్ చేసేసుకుంటే సరిపోతుంది. కానీ నా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది వన్ ఇంచ్ అనేది ఎక్కువ ఉండాలి, అందుకోసం నేను దీనికంటే వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఇక్కడ రిమైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ రిమైనింగ్ ఫ్యాబ్రిక్లో ఇది సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇది వచ్చేసి మనకి చిన్న పిల్లలకి కదా, సో వీళ్ళకి ఖచ్చితంగా మనకి వెనకాల నాడేలాగా ఉండాలి కట్టుకోవడానికి. అందుకోసం ఇక్కడ రెండు సైడ్లు ఉండాలి కదా, రెండు డబుల్ ఫోల్డింగ్ పెట్టేసినాను. డబుల్ ఫోల్డింగ్ పెట్టేసి మళ్ళీ ఒక ఫోల్డింగ్ పెట్టేసుకొని ఎంత పొడుగు అంటే నార్మల్గా ఎంతో ఒక పొడుగు అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, ఇక్కడ కొంచెం క్రాస్లో కట్ చేసేసుకోండి. క్రాస్లో కట్ చేసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి కొంచెం క్రాస్ ఉండే విధంగా తీసేసుకోండి, షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు అదేవిధంగా స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో చూడండి. ఇప్పుడు లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపేసి నెక్ దగ్గర ఫస్ట్ అయితే స్టిచ్ వేసేస్తున్నాను. దీనికి పైపింగ్ ఏం వేయట్లేదు, పల్టా ఇస్తున్నా. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఈజీగా యాజ్ టీజ్గా కుట్టేసుకోండి. ఫస్ట్ నెక్ స్టిచ్ చేసుకున్నాం కదా, నెక్ స్టిచ్ చేసిన తర్వాత నేను మళ్ళీ కొంచెం ఎక్కువ తక్కువ అయితే కరెక్ట్ ఈక్వల్ డిస్టెన్స్ ఉండే విధంగా మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసిన. ఇప్పుడు ఈ విధంగా వేసేసిన తర్వాత లోపల సైడ్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత రౌండ్ షేప్ కదా, ఇలా ఖర్చు మార్కులు నేను చూపించిన విధంగా ఖర్చు మార్కులు పెట్టుకోవాలి. ఎందుకోసం అంటే మూల అనేది పర్ఫెక్ట్గా తిరిగి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకున్న తర్వాత లోపల సైడ్ మళ్ళీ ఒక స్టిచ్ అయితే అవసరం లేదు. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసుకొని జాయిన్ చేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఉన్నది కదా అదంతా కట్ చేసుకొని షోల్డర్ దగ్గర మనకి చిన్న పిల్లలకి కదా డాట్ ఫ్రాక్ కాబట్టి షోల్డర్ని కరెక్ట్గా మధ్యలోకి మళ్ళీ చేసుకొని నెక్ సైడ్ కొంచెం తక్కువ తీసేసుకొని ఈ విధంగా డాట్స్ అయితే స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా వెనకాల సైడ్ ముందు సైడ్ కూడా కుట్టేసుకోవాలి. రెండు సైడ్లు కూడా ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకోవాలి. చూడండి బ్యాక్ సైడ్ కూడా ఇప్పుడు ఈ విధంగా బ్యాక్ సైడ్ కూడా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ మనకి హుక్స్ కాజా పట్టీల కోసం కట్ పెట్టేసుకున్నాం కదా, ఒక సైడ్ వచ్చేసి మనం హుక్స్ పట్టి వేసేస్తున్నాం. హుక్స్ పట్టి ఎప్పుడు కూడా మనకి లోపలికి ఉంటుంది అవునా, అందుకోసం మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ అయితే వేసేసినాను. మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ వేసేసి లోపలికి ఫోల్డ్ చేయాలి. చూడండి ఇప్పుడు ఇదిగోండి one time two times fold చేసినాను. టూ టైమ్స్ ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసుకొని దీన్ని మళ్ళీ లోపలికి స్టిచ్ వేసేసుకోవాలి. పైన ఇక్కడ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హుక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది. సేమ్ యాజ్ it ఈస్గా మనకి కాజా పట్టి అయితే స్టిచ్ వేసేసుకోవాలి. కాజా పట్టి మనకి బయటికి కనబడుతుంది కాబట్టి ఇక్కడ లైనింగ్ ప్లస్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా తీసుకోవాలి. Only lining only main fabric తీసుకుంటే కూడా మనకి స్టిచ్చింగ్ అయితే చెయ్యరాదు. అందుకోసం మనం ఏం చేయాలి అంటే లైనింగ్ ప్లస్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి తీసేసుకొని ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి ఫస్ట్. లేదు అనుకుంటే మీరు జిప్ అయినా వేసేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ డైలీ వేర్ ఫ్రాక్ కాబట్టి నేను హుక్స్ కాజా పట్టీలు అయితే రెడీ చేస్తున్నాను. ఎందుకోసం అంటే జిప్ అనుకోండి ఒకవేళ ఫెయిల్ అవుతుంది, డైలీ వేర్ ఫ్రాక్ అయితే ప్రాబ్లం అవుతుంది, అందుకోసమని నేను స్టిచ్ అయితే వేయట్లేదు. ఇప్పుడు ఇది రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇది కింది సైడ్ స్టిచ్ వేసేసుకోండి. కింది సైడ్ స్టిచ్ వేసేసుకొని పైకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, మీరు లైనింగ్ జాయిన్ చేసుకునేటప్పుడు ఒక్క ముడత అనేది కూడా కనబడకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు పైన ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ నేను చూపించిన విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసేసుకొని దూరం కుట్టు అయితే వేసేసుకోండి. దూరం కుట్టు వేసేసుకున్న తర్వాత పైన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కాజా పట్టి. ఇప్పుడు ఇక్కడ స్టిచ్ వేసేస్తున్నాం కదా, ఇంతకుముందు మనకి స్టిచ్ వేసింది మనకి బయటికి కనబడుతుంది కాబట్టి ఆ కుట్టు అయితే ఓపెన్ చేసేసుకోండి. ఒక స్టిచ్ వేసేసిన తర్వాత దాని పక్కన ఇంకో స్టిచ్ వేయాలి. ఇవి రెండింటి మధ్యలో మనం కాజాలు అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు కూడా సమానంగా ఉన్నాయి చూడండి. ఫస్ట్ స్టిచ్ వేసింది కనబడుతుంది కదా, దాన్ని అయితే ఓపెన్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి హుక్స్ కాజా పట్టీలు అయితే రెడీ అయిపోయినాయి. క్లియర్? ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత రెండు సమానంగా ఉన్నాయి కదా, సమానంగా ఉన్న తర్వాత కింద ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ రెండు ఇంచులు కానీ నేను చూపించిన విధంగా కుట్టు అయితే వేసేసుకోండి. ఇక్కడ నేనైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా స్టిచ్ వేసేసుకుంటున్నాను, ఎందుకంటే పైన హుక్స్ కాజాలు ఉంటే వేసుకోవడానికి ఫ్రీగా కంఫర్ట్గా ఉంటుంది. సేమ్ ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ ఇంతకుముందు డాట్స్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా మనం బ్యాక్ సైడ్లో కూడా డాట్స్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ డాట్స్ రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత షోల్డర్స్ జాయిన్ చేసేసుకోండి. షోల్డర్స్ జాయిన్ చేసేసుకోవడానికి కరెక్ట్గా మనకి భుజం దగ్గర కుట్టు అయితే వేసేసుకోండి. రెండు సైడ్లు కూడా సేమ్ అదే విధంగా షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకున్న తర్వాత మనం డోరీస్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, డోరీ కోసం డబుల్ ఫ్యాబ్రిక్ అయితే తీసేసుకుంటున్నాం. ఇక్కడ నేను డోరీకి కూడా లైనింగ్ తీసేసుకున్నాను, ఎందుకంటే బాగా పల్చగా ఉంది కదా, పల్చగా ఉన్నది కాబట్టి ఈ విధంగా ఫస్ట్ అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ ప్లస్ లైనింగ్ అంతా స్టిచ్ వేసేసుకుంటున్నా. చూడండి ముడతలు రాకుండా ఉండాలి. ఇప్పుడు ఇలా రెడీ చేసి పెట్టేసుకున్న దానికి మధ్యలో డోరీ ఫ్యాబ్ డోరీ అయితే పెట్టేసుకొని సైడ్ ఇలా స్టార్టింగ్ వచ్చేసి కార్నర్లో పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ కార్నర్ తీసేసుకున్న తర్వాత ఇటు సైడ్కి స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా లోపల డోరీ ఎందుకు పెట్టాలి అంటే మనం రివర్స్ తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, లేదనుకోండి కొంచెం కష్టమైతే అనిపిస్తుంది. ఇప్పుడు ఈ విధంగా షేప్ అయితే ఇచ్చేసుకున్నాం కదా, కిందికి వచ్చేసరికి క్రాస్లో రావాలి, పైన క్రాస్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత లోపల ఉన్నది ఇటు సైడ్ నుండి కొంచెం ఇట్లా లోపలికి ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత అటు సైడ్ డోరీ ఉంది కదా, ఈ డోరీతోని లాగినాం అనుకోండి లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా మనకి బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల మనకి ఖర్చు అనేది కనబడకుండా నీట్గా అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఇంకొంచెం లావుగా వేసుకున్నా బాగుంటుంది. ఇట్లా వెనకాల మనం టై చేస్తే బటర్ఫ్లై లాగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ విధంగా అయితే రెండు కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి, ఎందుకంటే టూ సైడ్స్ జాయిన్ చేస్తాం కదా అందుకోసం. చూడండి ఇప్పుడు ఇది ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఇది ఎక్కడ జాయిన్ చేయాలి అంటే మనకి డ్రెస్ యొక్క వెనకాల భాగంలో కింది నుండి వన్ అండ్ హాఫ్ ఇంచు డిస్టెన్స్తోని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. కిందికి స్టిచ్ చేసినాం అనుకోండి మనం కింద గేర యాడ్ చేసినప్పుడు లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా స్టిచ్ అయితే వేయాలి. ఖర్చు అనేది మనకి బయటికి ఉండే సైడ్కి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెండు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. తర్వాత షోల్డర్ ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే చెక్ చేసేసుకోండి. షోల్డర్స్ అన్నీ కూడా నాలుగు సమానంగా ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ దిక్కు ఒక సైడ్ అయితే స్టిచ్ అయితే వేసేస్తున్నా, ఎందుకంటే పిల్లలకి ఒక సైడ్ ఓపెన్ చేస్తే సరిపోతుంది. సైడ్ జాయింట్ సైడ్ ఒక్క సైడ్ మార్కింగ్ లైన్ పైన నుండి రెండు లైన్లు కుట్లు అయితే వేసేసిన. ఇప్పుడు కింద గేరా పార్ట్ ఉంది కదా, ఈ కింద గేరా పార్ట్ మొత్తం కూడా కుచ్చులు అనేవి పెట్టేస్తున్నాను. కుచ్చులు పెట్టడానికంటే ముందు కిందికి మనం ఎక్కువ ఇట్లా లోపలికి ఫోల్డ్ చేయడానికి అంటే ఫాల్ సైజ్తోనే నేనైతే కటింగ్లో పెట్టేసుకున్నాను. మొత్తం కింద ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. వన్ ఇంచ్ అయితే one inch, two inch, two inch, నేనైతే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అట్లా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత కింద ఫోల్డింగ్ అయిపోయిన తర్వాత ఇంకొక సైడ్ అయితే మనం కుచ్చులు అనేవి పెడుతున్నాను. ఇక్కడ చిన్న పాపకి ఫ్రాక్ కదా, సో హాఫ్ ఇంచ్ కుచ్చులు అయితే మంచిగా ఉంటాయి. మళ్ళీ అందులో ఇది డైలీ వేర్ ఫ్రా క్లాత్ కాబట్టి మంచిగా ఉంటుంది. హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోనే నేను ఈ విధంగా కుచ్చులు అనేవి పెట్టేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మనకి ఫ్యాబ్రిక్ ఎంత ఉందో అంత కుచ్చులు పెట్టాలి. ఈ కుచ్చులు వచ్చేసి మనం ఏదైతే నడుము కొలత రెడీ చేసి పెట్టేసుకున్నామో ఆ బ్లౌజ్ యొక్క బాడీ యొక్క నడుము కొలతకి సెట్ అయ్యే విధంగా స్టిచ్ వేసుకోండి. ఒకవేళ మీరు ఇక్కడ కొలతలు ఏం తీసుకోలేదు కదా అంటే నార్మల్గా మనం అందాజ కొద్ది స్టిచ్ అయితే వేసేసుకోండి ఈ విధంగా కుచ్చులు. ఓకే, నేను పెద్ద పెద్ద ఫార్ములాస్ అయితే ఏం చెప్పట్లేదు, జస్ట్ నార్మల్గా చెప్తున్నాను. ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. ఒకవేళ మన నడుము కొలత కంటే ఎక్కువ వచ్చింది అనుకోండి, కొంచెం ఓపెన్ చేసి కుచ్చులు దగ్గర దగ్గరకు పెట్టండి. కొంచెం తక్కువ వచ్చింది అనుకోండి, కుచ్చులు ఓపెన్ చేసి లూజ్ పెట్టేసేయండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్నాను కదా, దీన్ని మనం బాడీకి అటాచ్ అయితే చేస్తున్నాను. స్టిచ్ చేయడానికంటే ముందే నడుము కొలతకి మ్యాచ్ అవుతుందా మ్యాచ్ కావట్లేదా ఒకసారి చెక్ చేయండి, కరెక్ట్గా ఉందా లేదా. ఇక్కడ నాకు కరెక్ట్గా ఉంది కాబట్టి నేను స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ లైనింగ్ ఏం జాయిన్ చేయట్లేదు చూడండి, కేవలం మెయిన్ ఫ్యాబ్రిక్ ఉన్న కుచ్చులు మా మెయిన్ ఫ్యాబ్రిక్కి కుచ్చులు రెడీ చేసి బాడీకి రెడీ చేస్తున్నాను. మరి లైనింగ్ అవసరం లేదంటే లైనింగ్ కూడా స్టిచ్ చేయాలి. కానీ లైనింగ్ స్టిచ్ చేయాలి అంటే ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది నేను ఇక్కడ చెప్తాను. అంతకంటే ముందు ఇక్కడ బాడీ అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. ఇక్కడ సైడ్కి ఒక సైడ్ జాయిన్ చేసినాం కదా, ఈ జాయిన్ చేసింది ఇలా క్రాస్కి ఫోల్డ్ చేసేసుకోండి. దానిపైన స్టిచ్ పడకుండా క్రాస్లా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎందుకంటే మీకు ఓపెన్ చేసుకునేటప్పుడు కూడా ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు ఒకవేళ మీకు ఏమైనా అవసరం ఉంటే. ఈ విధంగా మొత్తం ఒక సైడ్ అయితే రెడీ చేసి పెట్టేసుకోండి చూడండి.
సో ఇక్కడ కొంచెం కిందికి ఎక్కువ వచ్చింది కదా, ఆ ఎక్కువ వచ్చింది లోపలికి స్టిచ్ అయినా వేసేసుకోండి. సరే అక్కడ కుచ్చులేం లేవు కదా అని నేనైతే వదిలేసినాను, అక్కడ కట్ చేసేసుకుంటాను. నెక్స్ట్ సేమ్ అదే విధంగా లైనింగ్కి కూడా కుచ్చులు పెట్టేసుకోండి. కుచ్చులు పెట్టేసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఇంతకుముందు మనం స్టిచ్ వేసేసుకున్నాం కదా, అదేమో మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్. ఇప్పుడు స్టిచ్ వేసేది వచ్చేసి లైనింగ్ సైడ్ స్టిచ్ వేస్తున్నాను చూడండి. ఇక్కడ మీకు పైన లైనింగ్ ఉంటుంది. ఇంతకుముందు కుచ్చులేమో మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ వేసినాం, ఇప్పుడు లైనింగ్ ఏమో లైనింగ్ సైడ్ స్టిచ్ వేస్తున్నాం. దీనివల్ల యూజ్ ఏంటి అనేది నేను ఇక్కడ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది. ఎందుకోసం అంటే మనకి నడుము దగ్గర ఖర్చు అనేది కనబడదు. చిన్నపిల్లలకి ఖర్చు అనేది కన కుచ్చుకుపోయినట్టుగా ఉంటుంది. బయటకు ఉందనుకోండి మనకి పొట్ట దగ్గర కుచ్చుకుపోయినట్టు ఉంటుంది. అసలే ఈ మధ్యలో పిల్లలు ఏంటి టీషర్ట్స్ వేసుకోవడం వల్ల ఫ్రాక్స్ కుచ్చుకుపోతున్నాయని వేసుకోవట్లేదు. సో అందుకోసం ఈ విధంగా స్టిచ్ అయితే వేయండి. ఈ విధంగా స్టిచ్ చేయడానికి చూడండి ఖర్చు ఇటు కనబడుతుందా కనబడదు, ఇటు కనబడుతుందా కనబడదు. మరి ఏముంటుంది అంటే ఖర్చు అనేది లోపలికి ఉండడం వల్ల మనకి ఏం ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ సైడ్ జాయింట్స్ సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ఇక్కడ ఎక్కడి వరకు అంటే నడుము యొక్క కింది భాగంలో వన్ ఇంచ్ వరకు మాత్రమే. ఇక్కడ నడుము పట్టి ఉందా, నడుము దగ్గర కంటే కిందికి ఒక వన్ ఇంచ్ కుట్టు వేసేసేయండి. ఈ విధంగా మీకు రెండు కావాలా, మూడు కావాలా, నాలుగు కావాలా మీ ఇష్టం. ఎన్ని స్టిచ్లు వేసినా ఇక్కడి వరకు మాత్రమే స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వరకు స్టిచ్ వేసేసిన తర్వాత లైనింగ్ పక్కకు జరిపి మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక్కటి సెపరేట్గా తీసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని ఇక్కడ కుట్టు కనబడుతుంది చూడండి, ఈ కుట్టు దగ్గర నుండి కింది వరకు స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా పై లైనింగ్ పైకి లేపినప్పుడు మీకు అక్కడ కుట్టు ఎక్కడ వేసినామో అక్కడ కనబడుతుంది కదా, సేమ్ అక్కడ నుండి కిందికి కుట్టు వేసేసుకోండి లాస్ట్ వరకు. సో ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల ఏంటి అంటే లైనింగ్ సెపరేట్గా మెయిన్ ఫ్యాబ్రిక్ సెపరేట్గా ఉండడం వల్ల మీకు ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా, సైడ్కి కావాలి అనుకుంటే ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి, లేదు అవసరం లేదంటే వదిలేసేసుకోండి. ఇప్పుడు సైడ్కి పోగులు లేకుండా పోగులు ఉంటాయి కదా, ఆ పోగులు అనేవి పోకుండా ఉండాలి అనుకుంటే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ వచ్చేసి లైనింగ్కి లైనింగ్ మాత్రమే జాయిన్ చేయాలి, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అస్సలు కలపద్దు. ఇప్పుడు ఇవి స్టిచ్ చేసేటప్పుడు డైరెక్ట్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అయితే వేసేస్తున్నా. ఎందుకోసము అంటే పోగులు బయటకు వస్తాయి కదా, ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి పోగులు బయటికి రాదు, అసలు ఖర్చు అనేది కనబడదు, ఫిట్టింగ్ అనేది సూపర్ ఫిట్టింగ్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి టెన్ ఇయర్స్ వాళ్ళకి మాత్రమే కాదు, ఏ సైజ్ వాళ్ళకైనా ఈ విధంగా రెడీ అయితే పెట్టేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.